Hi అండి, welcome back to my channel Passion Cakes. నేనైతే మళ్ళీ ఇంకొక కేక్తో మీ ముందుకు వచ్చేసా. ఇది వచ్చేసి one K G butterscotch cake అండి. నేను ఇది లైవ్లో స్టవ్ మీదే ఎలా బేక్ చేసుకోవాలనేది చూపించాను. అలాగే ఇది ప్రీమిక్స్ అండ్ ఎగ్ వాడుతూ ఎలా చేయాలి, మెజర్మెంట్స్ అన్నీ మీకు లైవ్లో అయితే చూపించాను. ఎవరైనా చూడకుంటే cake బేస్ చూడాలన్న ఉద్దేశం ఉంటే డీటెయిల్గా కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఓకేనా అండి. ఇదైతే బటర్ స్కాచ్ ఎసెన్స్ వేసి వన్ కేజీ బటర్ స్కాచ్ కేక్ మాత్రమే చేసి చూపించాను అనమాట. స్టవ్ మీద ఎలా చేసుకోవాలనేది చేసి చూపించాను. ఓకే, బిగినర్స్కి అయితే బాగా హెల్ప్ అవుతుంది. ఓవెన్ లేని వాళ్ళకి, ఓవెన్ లే లేకుండా ఏ విధంగా మేనేజ్ చేయొచ్చు అనేది అయితే నేను డైలీ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకేనా. ఈ విధంగా స్టవ్ మీద చేసిన cake అయితే మనకు పైన లేయర్ కూడా కలర్ మారదండి. ఓకేనా. త్రీ లేయర్స్గా అయితే కట్ చేసుకున్నాను. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసే ప్రాసెస్సే. మధ్యలో sugar syrup, crush, butterscotch crush crush plus butterscotch nuts కూడా యాడ్ చేసుకోవాలి. అది చేస్తూ మీకైతే నేను డైలీ cake ఆర్డర్స్ అయితే ఉంటాయండి నాకు. అందుకోసమనైతే నేను ఎలాగూ నేను చేసుకోవాల్సిందే కాబట్టి మీకు చూపిస్తూ చేద్దామని అయితే డైలీ లైవ్ అయితే చేస్తున్నాను. సండే కాకుండా మిగతా డేస్ అన్నీ కూడా కంపల్సరీగా చేయడానికే చూస్తున్నాను. ఒకవేళ లైవ్ లేదు అంటే ముందే ఇన్ఫామ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎవరైనా మన ఫ్రెండ్స్ ఇప్పుడు కొత్తగా నా వీడియో ఇది చూస్తున్నట్టయితే మీకు అవసరం అనిపిస్తే లైవ్ కూడా ఫాలో అవ్వండి. నేనేం ఫోర్స్ చేయట్లేదండి, కాకపోతే చెప్తున్నాను కదా, నేను మీకోసం లైవ్ అని కాకుండా ఎలాగూ నేను చేసుకునే పనే, అది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి అయితే లైవ్ చేస్తున్నాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. కాబట్టి ఎవరైనా మన ఫ్రెండ్స్ చూడకుంటే ఇప్పటివరకు ఆల్రెడీ చేసిన వీడియోస్ ఉన్నాయి. మీరు హోమ్లోకి వెళ్ళి లైవ్ బటన్ నొక్కితే మీకైతే లైవ్ వీడియోస్ నేను చేసినవన్నీ వస్తాయి. ఎస్పెషల్గా ఇప్పుడు ఈ cake అయితే డీటెయిల్గా చేసి కూడా చూపించాను, బేస్ ఎలా చేశానని చెప్పేసి. నాకు ఇది one K G butterscotch cake కదండి, ఇదే ఇంకొక వన్ కేజీ బటర్ స్కాచ్ అంటే ఆ రోజు two days sorry two cakes అయితే ఉన్నాయన్నమాట. టూ కేక్స్ నేను సేమ్ డిజైన్ చేసుకొని తర్వాత రోజెస్తో అయితే డెకరేషన్ చేసేసాను అనమాట. ఓకేనా. మీకు ఇన్ని cake ఆర్డర్స్ ఎలా వస్తున్నాయండి అని అడగ అడిగితే నేను చెప్పేది ఏంటంటే, మేము ఉండేది ప్రాజెక్ట్ ఏరియా అండి. మీకు చెప్పాను కదా నా ఇంట్రొడక్షన్ వీడియోలో, మేము శ్రీశైలం డ్యామ్ వెస్ట్లో ఉంటాము. నాకు రీసెంట్గా ఆర్డర్స్ కొన్ని ఎలా వస్తున్నాయంటే గూగుల్లో అప్డేట్ చేశానండి. అంటే మా లొకేషన్ అంతా చెప్పేసి ప్యాషన్ బేకరీ అని పెట్టేసి కొంచెం లొకేషన్లో అయితే అప్డేట్ చేశాను.
ఇంతకుముందు అయితే కనుక్కుంటూ వచ్చేవాళ్ళు, ఇప్పుడు డైరెక్ట్గా గూగుల్లో సెర్చ్ చేసుకొని డైరెక్ట్గా వచ్చి అయితే కేక్స్ ఉన్నాయా అండి అని అడిగి మరీ తీసుకెళ్తున్నారు. నాకు లోకల్వే కాకుండా ఈ విధంగా మాది ఆల్రెడీ టూరిజం ఏరియా కాబట్టి నాకు ఆ విధంగా కూడా కొన్ని కేక్స్ అయితే ఆర్డర్స్ వస్తున్నాయండి. కాకపోతే సడన్గా అడిగేసరికి మాత్రం కొంచెం కష్టం అవుతుంది. కాకపోతే నేను బేసెస్ అయితే మీకు ఆల్రెడీ రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాను. ఈ కేక్ చేసిన రోజు కూడా నేను ఎన్ని బేక్ చేసుకున్నాను అనేది మీకు ఆల్రెడీ చూపించాను. డైలీ అయితే నేను త్రీ అండ్ హాఫ్ కేజెస్ అలా బేక్ చేసి రెడీగా పెట్టుకుంటానండి. చాక్లెట్ బేసెస్ కానీ మెయిన్గా అయితే వెనిలా వెనిలా ఫ్లేవర్తోనే చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనకు కస్టమర్ ఏది చేయమంటే దాన్ని బట్టి అయితే చేయడానికి ఉంటుంది కదండి. అప్పుడు నేను క్రషెస్ వాటిల్లో ఫ్లేవర్ ఎక్కువ వచ్చే విధంగా యాడ్ చేసుకుంటాను అనమాట. ఈ విధంగా అయితే బిగినర్స్ అయితే డెఫినెట్గా ఈ విధంగా క్రమ్ కోట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టండి, ఫినిషింగ్ బాగా రా వస్తుంది. నాకు ఇంకా హడావిడి అయిపోతుంది. ప్లస్ చెప్తున్నాను కదండి, ఆర్డర్స్ మీద ఆర్డర్స్ ఉండేసరికి అయితే నేను కంపల్సరీ మొత్తం ఫినిషింగ్ ఇచ్చాకే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. బిగినర్స్ అయితే మాత్రం ఇది చేయకండి ఇలాగా, ఎందుకంటే మనకి ఆ క్రమ్స్ అనేటివి పైకి వచ్చేస్తూ ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే అది టైట్ అయిపోతుంది అనమాట, సెట్ అయిపోతుంది. అప్పుడు మనకి ఫినిషింగ్ ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఐసింగ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ ఫేస్ చేయాల్సి ఉంటుందండి. అవన్నీ ఏంటంటే మనకి ప్రాక్టీస్ మీద ఈజీ అవుతుందండి. ఏది కూడా అంత అంటే చెయ్యి మనకి తిరగాలంటే కొంచెమన్నా ప్రాక్టీస్ చేయాలి కదండి. కాబట్టి నేను చూపిస్తున్న విధంగా మీకైతే టర్నింగ్ టేబుల్ తిప్పుకుంటూ మనకి పైన స్పాచులా ఆ విధంగా కట్ చేసుకుంటూ నీట్గా ఫినిషింగ్ అయితే ఇవ్వాలండి. ఈ ఫినిషింగ్ విషయానికి వస్తే మనకి బిగినర్స్కి అయితే పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఈజీగా అయితే చేసుకోవచ్చు. అలా ఒకటి రెండు కేకులు అయితే మేనేజ్ చేయొచ్చు, కానీ చాలా కేక్స్ ఉంటే మాత్రం కష్టం అండి. ఎందుకంటే ప్రతిసారి పైపింగ్ బ్యాగ్లో నింపుకోవాలంటే కష్టం కదండి. ఈ విధంగా అయితే నేను వన్ కేజీ కేక్కి కోమింగ్ చేసేసాను. కొంచెం క్రాస్ అయిపోయింది, స్లాంట్గా అయిపోయింది కేకు. అయినా ఏం పర్వాలేదులేండి, లైట్గానే ఒక హాఫ్ ఇంచ్ స్లాంట్గా అనిపిస్తుంది. అది ముందే చూసుకుంటే మనకి కొంచెం కేక్ కట్ చేసేటప్పుడే కొద్దిగా ఇంకొద్దిగా లేయర్ ఎక్కువ తీసేస్తే అయిపోతుంది. కాకపోతే నాకు మళ్ళీ అంటే ఆ కేక్ పీసెస్ని కూడా పక్కకు పెట్టేసి అవి వేస్ట్ చేయడం ఇష్టం లేక నేనైతే మ్యాక్సిమం ఎక్కువే పెట్టడానికి ట్రై చేస్తానండి. అందుకోసమని కొంచెం షేప్ అటు ఇటు ఉన్నా ఏం పర్వాలేదు అన్నట్టుగా చేస్తానంతే. ఇప్పుడు మీకు అది అలా ఏం అనిపించట్లేదు, నే నాకు అనిపించింది కాబట్టి చెప్తున్నాను. మీకు ఇప్పుడు ఈ పైన నుంచి టాప్ యాంగిల్లో చూస్తే మీకు ఏం అర్థం కాదు.
కొంచెం చూసారా, అటు సైడ్ కొంచెం స్లాంట్గా అనిపిస్తుంది. దాన్ని కవర్ చేస్తూ ఈ విధంగా అయితే నేను డిజైన్ వేస్తున్నాను. చాలామంది వైట్ ఏంటండి, మీరు వేసే బ్లాక్ కలర్ ఏంటండి అని అడుగుతున్నారు. ఇది వచ్చేసి వైట్ మార్బుల్ గ్లేజ్ అండి, ఓకేనా? White marble glaze, vanilla white marble glaze. ఇది వచ్చేసి చాక్లెట్ గ్లేజ్. నేను చాక్లెట్ కేక్స్కి అంతా ఈ చాక్లెట్ గ్లేజే వాడతానండి. లోపల క్రష్ లాగా అయినా లేకపోతే పైన ఇప్పుడు ఈ విధంగా బటర్ స్కాచ్ గ్లేజ్ వేసాను కదా, ఆ విధంగా అయినా కూడా నేను ఇదే వాడతానన్నమాట. ఇది ఇలా డిజైన్ చేయడానికి, డెకరేట్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అందరికీ బేకరీ స్టైల్ నచ్చుతుంది కాబట్టి నేను మ్యాక్సిమం బేకరీ స్టైల్లో చేయడానికే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఫినిషింగ్ ఈజీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, వాళ్ళకి మనకి బేకరీలో తీసుకున్న విధంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇప్పుడు రోజెస్ పెడుతున్నాను కదండి, నెక్స్ట్ వీడియోలో రోజ్ ట్యూటోరియల్ ఉంటుంది. ఎవరికైనా రోజెస్ మాత్రమే చూడాలనుకుంటే డెఫినెట్గా ఒకసారి అయితే చూసేసేయండి, ఓకేనా? నేను ఇవి రోజెస్ అన్నీ ఒక సెవెన్ టు ఎయిట్ రోజెస్ చేసుకొని ఆ రోజున్న ఆర్డర్స్ మొత్తానికైతే పెట్టేశాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోగా పెడతాను. ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా అయితే చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి నన్ను. చాలా బిజీగా ఉంటూ కూడా మీకోసం అయితే ఈ వీడియోలన్నీ చేస్తున్నాను. నాకు వన్ టు టూ ఇయర్స్ పట్టిందండి మీకు ఈ విధంగా వీడియో చేయాలా వద్దా అనేది ఆలోచించి ఆలోచించి అయితే చేస్తున్నాను, ఓకేనా అండి? మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇచ్చేసాను. తర్వాత నేమ్ రాసి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఈ రోజుకైతే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. డెఫినెట్గా ఎవరైనా లైవ్ చూడాలనుకుంటే మాత్రం డైలీ లెవెన్ ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, చూసేసేయండి. మరి మీరు లెవెన్ ఓ క్లాక్ ఒకవేళ ఏమైనా డిస్టర్బెన్స్ వచ్చినా తర్వాత అయినా ఇంకొకసారి చెక్ చేయండి, ఓకేనా అండి? బాయ్.